Rural ప్రజలకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు తెలియజేయడం అనగా, ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన మరియు మార్కాపురం ఇన్ఛార్జ్ ఎస్పీ గారైన శ్రీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు గత కొంతకాలం నుంచి ప్రకాశం జిల్లా మరియు మార్కాపురం జిల్లాలో ఈ ఓపెన్ డ్రింకింగ్ ప్రదేశాల్లో శుభ్రం చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఓపెన్ ప్రదేశాలు తాగినందువల్ల అక్కడ ఉండేవాళ్ళు కొట్టుకోవడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద సంఘటనలు జరిగి కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ఈ కార్యక్రమము గత కొంతకాలం నుంచి ప్రకాశం జిల్లా మరియు మార్కాపురం జరుగుతుంది, మార్కాపురం జిల్లా జరుగుతుంది. ఈరోజు ఎస్పీ గారి ఆదేశాల మేరకు గిద్దలూరులో మేము కొత్తపల్లి గ్రామమైన ఈ అవుట్స్కట్స్లో ఓపెన్ ప్రదేశాల్లో ఈ తాగి ఈ బాటిల్స్, ఇవి ప్లాస్టిక్ ఈ గ్లాసులు పడేయడం జరుగుతుంది. వాటిని దాంట్లో క్లీన్ చేయడం భాగంగా ఈరోజు పబ్లిక్ని మరియు మున్సిపాలిటీని, పోలీసుని ఇన్వాల్వ్ చేసి ఇవన్నీ క్లీన్ చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భవిష్యత్తులో ఎటువంటి కొట్లాటలు కానీ, తాగినందువల్ల కొట్లాటలు కానీ, లేకపోతే ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ ప్రదేశాల్లో మున్సిపాలిటీ వాళ్ళని మరి పబ్లిక్ని కలిపి మేము ఈ క్లీన్ చేయడం జరిగింది. మేము కోరుకునేది ఒకటే, పబ్లిక్ ప్లేస్లో ఎవరు కూడా మద్యం సేవించాలని కోరుకుంటున్నాము. Thank you అండి.